హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి పండగ స్పెషల్ ప్రసాదం పేలాల పిండి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పేలాల పిండి ప్రతి సంవత్సరం మా ఇంట్లో మా అమ్మమ్మ కొంచెం కొత్తగా చేస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ పద్ధతిలో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక కప్పు జొన్నలు తీసుకోవాలి. మీ దగ్గర తెల్ల జొన్నలున్నా పచ్చ జొన్నలున్నా ఏ జొన్నలైనా తీసుకోవచ్చండి. ఈ జొన్నలన్నీ ఇలా చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఆ చిల్లులు గిన్నెలో వేసుకొని కొంచెం జల్లించినట్టుగా చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మట్టి కానీ అలా ఉంటాయండి, కొంచెం వేస్ట్గా ఉండే జొన్నలు కూడా ఉంటాయి. అవన్నీ ఇలా చిల్లు గిన్నెలో వేసుకొని జల్లించుకోవడం వల్ల కిందకి దిగిపోతాయి అన్నమాట. ఇలా దిగటం వల్ల మనకి పేలాలు మంచిగా వస్తాయి ఉన్న జొన్నలతోటి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలో ఒక అర లీటర్ నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిపోయిన నీళ్ళల్లో మనం తీసుకొని ఉంచుకున్న ఈ జొన్నల్ని వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జొన్నలను కూడా ఒక్క నిమిషం అలా మరిగించుకోవాలండి. కొంచెం రెండు మూడు తెరలు వచ్చే వరకు అలా మరిగించాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ జొన్నల్ని వడబుట్టకేసుకొని వాటర్ అంతా వంపేసుకోవాలి. ఈ వాటర్ అంతా పూర్తిగా వడలిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక క్లాత్ మీద పల్చగా ఆరబెట్టుకోవాలండి. పూర్తిగా తడంతా ఆరిపోయి ఒక రెండు మూడు గంటల సేపు ఉంచుకోవాలి. ఇలా రెండు మూడు గంటల తర్వాత ఈ జొన్నలన్నీ తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని పేలాలుగా వేయించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న బాండీ పెట్టుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం జొన్నలు వేసుకొని బాండీలో గరిటెతోటి ఇలా జొన్నల పైన ఇలా అనుకుంటూ ఉన్నామంటే ఇలా మంచిగా పేలాలు వస్తాయండి. ఇప్పుడు పైన ఒక మూత పెట్టేసుకున్నామంటే ఆ పేలాలు పైకి లెగవకుండా ఉంటాయి. మనకి కనిపిస్తూ ఉంటుందండి. ఇలాంటి మూత పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు పేలాలు లెగవటం ఆగిపోతాయో అప్పుడు తీసేసుకొని పక్కనేసుకోవాలి. మళ్ళీ ఎక్కువసేపు ఉంచామంటే ఊరికే మాడిపోతాయండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో అసలు పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లోనే ఈ పేలాలు వేయించుకోవాలి. ఏ బాండీలైనా వేయించుకోవచ్చండి. మామూలు బాండీలైనా నాన్ స్టిక్ బాండీలు దేనిలైనా వేయించుకోవచ్చు. దేనిలైనా చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఇందులో కూడా గరిటెతో ఇలా అనుకుంటూ ఉంటే మంచిగా వస్తాయి. ఒకటి ఒకటి అలా ఎక్కడైనా జొన్నలు పేలాలు రాకపోయినా కానీ మంచిగా వేగుతాయి కదా, అలాగైనా వేసేసుకోవచ్చు పేలాల పిండిలో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇలా తీసుకున్న ఈ పేలాలన్నిటినీ ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. మనకి ఇంకా పేలాల పిండికి పేలాలు వేయించుకోవడం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఈ పేలాలలో అదే బాండీలో ఒక గుప్పెడు దోస గింజలు వేసుకోవాలి. ఈ దోస గింజలు వేస్తే పేలాల పిండి టేస్ట్ చాలా బాగుంటుందంటండి, మా అమ్మమ్మ చెప్పింది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోస గింజలను కూడా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. మరి ఎక్కువగా మాడబెట్టుకోకూడదండి, కొంచెం వేగితే సరిపోతాయి. ఇవి ఊరికే ఏగిపోతాయి. ఇలా లైట్గా మంచి కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు వీటిని తీసేసుకొని ఈ పేలాల్లోనే కలుపుకోవాలి. ఈ దోస గింజలు మంచి స్మెల్ వస్తాయండి. పేలాల పిండి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి.
ఈ దోస గింజలు పేలాలంతా కలిసేలాగా ఇలా కలుపుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర యాలకులు ఉంటే రెండు ఇప్పుడు వేసేసుకోండి. యాలకుల పొడి ఉంటే మీరు తర్వాత పిండిలో అయినా వేసుకోవచ్చు. ఇలా బరకగా లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనం దోస గింజలు వేయించుకొని వేసుకున్నాం కదా, మంచి స్మెల్ వస్తుందండి ఇలా పొడిగా చేసుకున్నప్పుడే. ఇందులో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం తురుము సరిపోతుందండి. మీరు కొంచెం తీపి ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక రెండు స్పూన్లు ఎక్కువగా వేసుకోండి. మీరు తినే తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ బెల్లం కూడా ఈ పేలాల పిండిలో అంతా ఇలా ఒకసారి కలిసేలాగా స్పూన్తో కలుపుకుంటే మనం మిక్సీ వేసుకున్నప్పుడు కింద అడుగును పట్టేయకుండా ఉంటుందండి. ఇలా అంతా కలిసేలా కలుపుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఎంత మంచిగా వచ్చిందో పేలాల పిండి. బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది. మనకి ఇంకా తొలి ఏకాదశి స్పెషల్ ప్రసాదం పేలాల పిండి రెడీ అయిపోయినట్టేనండి. మీరు కావాలంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. మా అమ్మమ్మ వాళ్ళ కాలంలో డ్రై ఫ్రూట్స్ అలా ఏమి ఉండేవి కాదని చెప్పి మంచి స్మెల్ టేస్ట్ కోసమని దోస గింజలు వేసేవాళ్ళంట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.